Hi hello welcome back to our channel Vani's diary. ఈరోజు మన హెల్దీ లైఫ్ స్టైల్లో భాగంగా మనము ఎవ్రీడే తప్పనిసరిగా కుక్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఇంకొంచెం హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. హెల్దీగా అనేసి ఇడ్లీ దోశలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వాటినే ఇంకొంచెం హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనము హెల్దీ లైఫ్ స్టైల్లో చేంజ్ అవుతున్నామనేసి ఒకేసారి స్మూతీసు, మిల్క్ షేక్స్, అలాగే జ్యూసెస్ వీటితోనే బ్రేక్ఫాస్ట్ చేయాలంటే కష్టం కదా. అందుకే దోశ, ఇడ్లీ వీటినే మనం మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఈ చేంజెస్ మరీ హార్డ్గా అనిపించవు కాబట్టి మనం రెగ్యులర్గా తినే దోశ, ఇడ్లీ లాగే అనిపిస్తాయి కాబట్టి మనం ఈ మార్పుల్ని, ఈ చేంజెస్ని మనం లాంగ్ టైం కొనసాగించవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నవి సజ్జలు. అంటే చాలామందికి తెలియకపోవచ్చు, మనము మిల్లెట్స్ దొరికే షాప్స్లలో అడిగితే ఇస్తారు. ఇవి నాకు per K G thirty two rupees పడింది. మీరు కూడా ఒకటికి రెండు చోట్ల ఎంక్వైరీ చేసి కొనుక్కోండి. ఈ మధ్య మిల్లెట్స్ అంటేనే ఆకాశానికి ఎత్తేసారు రేట్లు. ముందైతే చీప్గా దొరికేవి, ఇప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క కాస్ట్ చాలా డిఫరెన్స్ ఉంది. అవి టూ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను సజ్జలు. అలాగే వన్ కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నాను. మామూలు మినపప్పు కన్నా పొట్టు మినపప్పు హెల్దీ కదా, అందుకనేసి. ఇప్పుడు ఇవి రెండు ఇవి కలిపి మొత్తము త్రీ అండ్ హాఫ్ కప్ అయ్యాయి. ఇంకా వీటితో పాటు వన్ కప్పు మామూలు రేషన్ రైస్ తీసుకున్నాను. ఇంకా త్రీ ఫోర్త్ కప్పు అటుకులు తీసుకున్నాను. ముందుగా ఈ మిల్లెట్స్ అంటే సజ్జ సజ్జలు అలాగే మినప్పప్పుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకుని తర్వాత అటుకులు యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఎందుకంటే ఫస్ట్ టైం అటుకులు వేసామంటే బాగా విరిగిపోతాయి, బ్రేక్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా వాష్ చేసుకుని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ పోసిన తర్వాత కొన్ని పైకి తేలుతున్నాయి కదా సజ్జలు, అవి బాగున్నవే కానీ వాటికి కొంచెం పొట్టు ఉంటుంది కదా, సరిగ్గా మిషన్కి వేసినప్పుడు కానీ క్లీన్ చేసినప్పుడు కానీ కొంచెం పొట్టు అలాగే ఉండిపోతే పైకి తేలుతాయి. కానీ ఏం పర్వాలేదు, అవి తింటే కూడా ఏం కాదు. మరీ ఎక్కువ ఉంటే యూస్ చేయకూడదు, కొంచెమే ఉన్నాయి కదా పడేయడం ఎందుకని నేను అలాగే వేసి పెట్టాను. ఇంకా మెంతులు జీరా యాడ్ చేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, అందుకనేసి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. నేను ఇంత త్రీ టైమ్స్ క్వాంటిటీ వేసాను జీరా అండ్ అలాగే మెంతులు. ఇంకా ఈ బాక్స్ని అయితే వాటర్ పోసి పక్కన పెట్టేసి ఇంక ఈ రేషన్ బియ్యాన్ని కూడా ఒక ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకుని వాటర్ వేసి ఈ బాక్స్లో సపరేట్గా నానబెట్టుకుంటున్నాను. ఇవి సపరేట్గా ఎందుకు నానబెట్టుకుంటున్నానంటే నేను ఇంతకుముందు మిక్సీకి వేసేదాన్ని. మిక్సీకి వేస్తే కొంచెం వాటర్ ఎక్కువ వేయాల్సి వస్తుంది కదా, దానివల్ల ఏమవుతుందంటే మనము దోశకి బాగానే ఉంటుంది కానీ ఇడ్లీ వేసుకోవడానికి బాగుండదు, ప్లస్ తొందరగా పులిసిపోతుంది. అందుకనేసి నేను ఇప్పుడు మిషన్కి ఇచ్చి పంపిస్తున్నాను. అక్కడేమంటే ఇది కలర్ వేరే కదా, అందుకనేసి వాళ్ళు నెక్స్ట్ టైం వేసే వాళ్ళు కలర్ చేంజ్ అయిపోతుంది అంటున్నారు. అందుకనేసి మీరు సపరేట్ సపరేట్గా అంటే రైస్ని మాత్రం సపరేట్గా నానబెట్టుకుని రండి. దానివల్ల మేము ఫస్ట్ ఇది వేసేసి తర్వాత రైస్ వేస్తే మిషన్లో కూడా క్లీన్ అంటే వైట్ కలరే ఉంటుంది నెక్స్ట్ టైం వేసే వాళ్ళకి అని చెప్పి చెప్పారు ఆంటీ. అందుకనేసి నేను ఈ విధంగా ఇచ్చి పంపిస్తున్నాను.
మనం ఇంట్లో గ్రైండర్కి వేసుకునేదైతే ప్రాబ్లం లేదు, నా దగ్గర గ్రైండర్ అయితే లేదు, అందుకనేసి నేను ఈ విధంగా ఇచ్చి పంపిస్తున్నాను. ఇప్పుడు బాక్స్లో ఉన్న పిండినంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఒక టూ మినిట్స్ బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ డే మనకు కావాల్సినంత పిండి బాక్స్ గిన్నెలోకి తీసుకొని ఈ బాక్స్ని మాత్రం క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టేస్తాను. ఎందుకంటే మనం రైస్తో ఫుల్ రైస్ వేసి దోశ పిండి చేసుకునే కన్నా ఇది తొందరగా ఫర్మెంట్ అయిపోతుంది. సో అది బయట పెట్టామంటే ఒక త్రీ ఫోర్ డేస్కి పుల్లగా అయిపోతుంది, అందుకనేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ నెక్స్ట్ డే మాత్రం ఈ విధంగా చాలా బాగా పైకి పొంగింది, చూసారు కదా. ఇంకా మనకి ఇడ్లీకి దోశకి పిండి అయితే రెడీ అయిపోయింది. దోశ కన్నా కూడా ఇది ఇడ్లీ చాలా బాగా వస్తాయి. మామూలుగా మనం రైస్ ఓన్లీ రైస్ మాత్రమే వేసి చేసే ఇడ్లీ కన్నా చాలా బాగా వస్తాయి. ఎందుకంటే మనం ఓన్లీ రైస్ మాత్రమే వేస్తే చాలా మెత్తగా గ్రైండ్ అయిపోతాయి మనం మిషన్కి తీసుకెళ్తే. ఇది మాత్రం కొంచెము ఒప్పొప్పుగా అలా అనిపిస్తుంది, రవ్వ ఇడ్లీలాగా అనిపిస్తుంది. నాకు వీటితో ఇడ్లీ అంటే చాలా ఇష్టము. ఇంక ఇందులోకి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సోడా అది ఓన్లీ సాల్ట్ మాత్రం యాడ్ చేసుకొని ఇడ్లీ కానీ దోశ కానీ నేను సేమ్ బ్యాటర్తో వేసేస్తాను. ఇడ్లీకి అయితే ఈ కన్సిస్టెన్సీనే యూస్ చేసుకుంటాను. దోశకైతే ఈరోజు చేసినప్పుడైతే దోశ ఇదే కన్సిస్టెన్సీ వేసాను. మామూలుగా అయితే ఇంకొంచెం వాటర్ ఒక గరిట ఉంది కదా ఇప్పుడు పిండి గరిట, ఆ గరిటంత వాటర్ వేసుకుంటే దోశ కూడా బాగా వస్తాయి. ఇంకా ఇడ్లీ దోశ రెండు చేశాను చూపించడం కోసం అనేసి. ఒక ప్లేట్ అయితే ఇడ్లీ పెట్టాను. కొత్త ఇడ్లీ కుక్కర్ ఈరోజే వాడాను, చాలా బాగా వచ్చింది. నేను అనుకుంటున్నాను మామూలు దీనికి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి, ఏమన్నా పిండి కింద జారిపోతుందేమో అనేసి కొంచెం డౌట్ ఉండింది. కానీ ఇడ్లీస్ అయితే మామూలుగా నా నాకు నేను రెగ్యులర్గా చేసే ఇడ్లీ లాగానే చాలా బాగా వచ్చాయి. ఇంకా చూసారు కదా ఎంత సాఫ్ట్గా వస్తాయంటే ఇడ్లీలు. మామూలుగా రెగ్యులర్గా మనం వైట్ ఇడ్లీస్ తిన్నలాగానే అనిపిస్తుంది, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే చెప్పాలంటే. వీటితో పాటు సాంబార్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టము ఇడ్లీలోకి. ఇంకా అలాగే దోశలు కూడా చాలా బాగున్నాయి. బట్ నేను ఈరోజు అంటే ఇడ్లీ ఈ ఇడ్లీ చేసిన రోజు నాన్ వెజ్ కర్రీ చేశాను, అందుకనేసి నేను కర్రీ వేసుకొని చూపించట్లేదు. ఇంకా ఇడ్లీ రెడీ అయిపోయింది కదా, నెక్స్ట్ దోశ ప్రిపేర్ చేసేద్దాము. ఇంకా ఐరన్ ప్యాన్ అయితే తీసుకున్నాను, ఇది బాగా హీట్ అవ్వాలి. నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయను, ఈ దోశకైనా మామూలు దోశకైనా. ఈ మామూలు దోశ చేసి చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడు రెగ్యులర్గా ఇవే చేస్తున్నాను. ఒకసారి పెనంకి ఆయిల్ అప్లై చేసామంటే రెండు దోశలు వేసేయచ్చు. ఆ తర్వాత మూడో దోశ వచ్చి కొంచెం స్టిక్కీగా అవుతుంది, అందుకనేసి ఒకసారి అప్లై చేస్తే రెండు దోశలు వేస్తాను. పైన ఏమీ ఆయిల్ వేయను. చాలా బాగా వస్తాయి దోశలు అయితే, మంచి కలర్లో కూడా ఉంటాయి. ఇంకేంటి మరి లేటు, ఇంత హెల్తీగా దోశలు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకొని తినాలనుకుంటే త్రీ టైమ్స్ ఇవే తినేయచ్చు, అంత హెల్దీ కూడా. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.